ఉదయగిరి నియోజకవర్గం కలిగిరి మండలంలో టీడీపీ మండల కన్వీనర్, జనసేన మండల అధ్యక్షుడు బండారు లక్ష్మీనారాయణ మరియు టీడీపీ నాయకులు పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రావులకొల్లు సర్పంచ్ వెంకపనాయుడు మాట్లాడుతూ వైసీపీ మండల కన్వీనర్ స్థాయికి తగ్గట్టు మాట్లాడారని, టీడీపీ మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావుపై అవినీతి ఆరోపణలు సరికావని హెచ్చరించారు. మాగుంట సుబ్బరామిరెడ్డి కాలేజీ నుండి ఉత్తర కాలువ మరియు కలిగిరి మధ్యలో త్యాచులుగా ఎంతటి అవినీతి బాగోతముందో ప్రజలకు తెలుసని, స్థాయికి తగ్గట్టు మాట్లాడితే బాగుంటుందని, అవినీతి గురించి మాట్లాడాలంటే ఎక్కడికి రమ్మన్నా వస్తామని, చర్చకు వచ్చే దమ్ము ధైర్యం మీకుందా అని హెచ్చరించారు.
కాటం రవీంద్ర రెడ్డి గారు మా ఉదయగిరి మాజీ శాసనసభ్యులు, ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి గారైన బొల్లినేని వెంకటరావు గారి మీద ప్రెస్ మీట్ పెట్టి ఏదేదో ఆయన సవాకులు కివాకులు వేశాడు. అయ్యా కాటం రవీంద్ర రెడ్డి గారు, నువ్వు మా బొల్లినేని రామారావు గారిని విమర్శిస్తే స్థాయి అనేది నీ స్థాయి ఏందో అందరికీ తెలుసు. కలిగిరి మండలంలో కాదు, ఉదయగిరి నియోజకవర్గంలో అందరికీ తెలుసు నీ స్థాయి ఏందో. సాగరెడ్డి గారు కూడా చెప్పాడు నీ స్థాయి ఏందో. నువ్వు కొద్దిగా జాగ్రత్తగా, ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడండి. నువ్వు అభివృద్ధి అంటున్నావు, అభివృద్ధి ఎక్కడ చేశారు మీరు? ఈ 4 సంవత్సరాలు 8 నెలల్లో మీరు ఎక్కడ అభివృద్ధి చేశారు? ఎక్కడైనా ఒక రోడ్డు వేసారా? ఎక్కడైనా ఒక మట్టి వేసారా? నువ్వు కలిగిరి నుంచి కృష్ణారెడ్డిపాలెం పోయే కొండాపురం పోయే రోడ్లో చూడు, ఏడని అన్నీ గుంతలే, ఏడ బైకులు వస్తే ఆడ పడుతుండే. మా 5 సంవత్సరాలు 2014 నుంచి 2019 దాకా కొత్త సీసీ రోడ్లు అయితేమి, ఫైబర్ సెక్డాములు అయితేమి, చింతలదేవి కామదేవం అయితేమి, వింజమూరు హాస్పిటల్ అయితేమి, ఉదయగిరి హాస్పిటల్ అయితేమి, మొత్తం అభివృద్ధి చేసింది బొల్లినేని రామారావు గారు. అదేమంటే మా మొత్తం మేము ఆ 40 సంవత్సరాలు మా వాళ్ళు మేకపాటి గారు చేశారు అంటున్నావు. నువ్వు 5 సంవత్సరాల్లో మేమేం అభివృద్ధి చేశామో, ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు మీరేమి అభివృద్ధి చేశారో, మేము ఒక నలుగురు ఐదుగురు వస్తాము, మీరు ఒక నలుగురు ఐదుగురు రాండి. మా ప్రతి గ్రామం, మన కలిగిరి మండలంలో ప్రతి గ్రామాల బాదు మేమే అభివృద్ధి చేసి చూపిస్తాం, మీరే చేసిన అభివృద్ధి చూపియండి. అంతేగాని నువ్వేదో నీ నోటికి ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం మంచి పద్ధతి కాదు. నీ స్థాయికి తగ్గట్టు నువ్వు స్థాయికి మాట్లాడితే బాగుంటుందని నేను తెలియజేస్తాను.
కాటం రవీంద్ర గారు, మీరు చేసిన అభివృద్ధి ఏందో, బొల్లినేని రామారావు గారు చేసిన అభివృద్ధి ఏందో, నువ్వు ఎక్కడికి చర్చకు పిలిచినా కూడా మేము ఎప్పుడైనా సిద్ధమేను. మీరు ఎక్కడికి రమ్మంటే చెప్పండి, అక్కడికే వస్తాము. మీరు ఏదో అవినీతి గురించి బొల్లినేని రామారావు గురించి మాట్లాడారు. నీకన్నా అవినీతి పరుడు ఈ నీ 8 మండలాల్లో ఎవడు లేడనేది నేను చెప్తున్నాను. ఎక్కడ ఈ సోమశిల ఉత్తర కాలువ పనులు చేసిన దాంట్లో అవినీతి నీదే. ఇక్కడ మామూలుగా ఈ కలిగిరి పెచ్చెరువు దగ్గర చేసిన అవినీతి నీదే. ఎక్కడ అవినీతి, ఈ జగనన్న కాలనీలో ఎక్కడి నుంచి ఇసుక తోలావో, ఎక్కడెక్కడ ఏం చేసావో నీ అవినీతి చిట్టా మొత్తం కావాలంటే నేను రుజువులతో సహా బయట పెడతాను. నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి బయట పెడతాను. నీ అవినీతి చిట్టా చెప్పాలంటే చాలా ఉంది, ఇంకా సమయం ఉంది. నీ సంగతి ఎందుకు తెలుసు.